Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ గూగుల్ కానీ క్రోమ్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో UDISE plus అని టైప్ చేసి సెర్చ్ చేసినప్పుడు మనకి స్క్రీన్ మీద ఈ విధంగా చూపిస్తాయి. ఇక్కడ మనం టీచర్ మాడ్యూల్లో ఒక టీచర్ని డ్రాప్ బాక్స్లో ఎలా ఉంచాలనే డీటెయిల్స్ కోసం ఏం చేయాలనే దాని కొరకు ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి మనం UDISE plus teacher module మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఈ విధంగా హోమ్ పేజీ చూపించటం జరుగుతుంది. ఇక్కడ టీచర్ మాడ్యూల్ యూజర్ నేమ్ వచ్చేసి మీ యొక్క పాఠశాల UDISE code enter చేయండి. పాస్వర్డ్ అని వచ్చేసి మీరు ఏదైతే పాస్వర్డ్ గతంలో వాడుతున్నారో అది పాస్వర్డ్ ఎంటర్ చేయాలి. తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా కోడ్ కూడా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాలి. మన పాఠశాలలో రిటైర్ అయిన టీచర్ని లేదా చనిపోయిన టీచర్ని లేకపోతే వేరే పాఠశాలకు బదిలీ మీద వెళ్ళి రకరకాల కారణాలతో ఉన్న టీచర్ని ఎలా మన పాఠశాల నుంచి డ్రాప్ బాక్స్లో ఉంచాలనే విధానం కొరకు ఈ వీడియో మీకు చేయటం జరిగింది. లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇందులో ఇక్కడ teaching, non teaching staff in పొజిషన్లోకి వచ్చేసి ఏలో రెగ్యులర్ టీచింగ్ స్టాఫ్ 9 ఉన్నారు. తర్వాత para, part time, non regular వారిని అక్కడ కౌంట్లో చూపించాలి. అదేవిధంగా టోటల్ కలుపుకొని A plus B total కలిపి టోటల్ అక్కడ చూపించాలి. అదేవిధంగా ఇక్కడ ఈ టోటలు 9 ఉంది అంటే వీరు ఆల్రెడీ ఆ యొక్క టీచర్ డేటా అనేది అప్డేట్ చేస్తున్నారు. ఇక్కడ పెండింగ్లో ఎవరు లేరు. కానీ ఈ అప్డేట్ చేసిన టీచర్స్లో ఎవరైనా వేరే పాఠశాలకి బదిలీ అయి వెళ్ళినట్లయితే వారిని ఎలా డ్రాప్ బాక్స్లో ఉంచాలి అనేది దాని కొరకు ఈ యొక్క టోటల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు ఆ పాఠశాలలో ఉన్నటువంటి ఆ టీచర్లు వివరాలు చూపించడం జరుగుతుంది. ఏ టీచర్ అయితే ఆ పాఠశాల నుంచి వెళ్ళిపోవటం లేదా అనుకోని మరణించటం కానీ ఆ కారణాలు ఎక్కడ ఉంటాయనేది నేను మీకు ఒకసారి వివరిస్తాను.
ఇక్కడ ఈ టీచరు వేరే పాఠశాలకి వర్క్ అడ్జస్ట్మెంట్లో భాగంగా వెళ్ళడం జరిగింది. కాబట్టి అలాంటి టీచర్ని ఎలా మనం లెఫ్ట్ the school అనే ఈ చివర ఈ general profile, appointment and teaching profile, training and other detail పక్కనే ఇక్కడ లెఫ్ట్ the school అనే ఆప్షను కనిపిస్తూ ఉంది. ఈ యొక్క ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ యొక్క టీచరు వివరాలు అనేది మీకు ఇక్కడ ఆ టీచర్ పేరు, national code, gender, date of birth, date of joining, present school, mobile number, ఆ యొక్క అకాడమిక్ క్వాలిఫికేషను, ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ అవన్నీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ మిమ్మల్ని ఏమడుగుతుందంటే are you sure to send the particulars staff to Dropbox అని అడుగుతుంది. ఇక్కడ మీరు ఈ పర్టికులర్స్లో ఈ రీజన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ రీజను సెలెక్ట్ చేసుకోండి. ఏం రీజన్లు చూపిస్తాయంటే సెలెక్ట్ చేసినప్పుడు due to retirement, transferred or shifted to another school, due to job left అంటే ఉద్యోగం వదిలి వెళ్ళటం వల్ల, due to death, wrongly imported అంటే పొరపాటున వేరే స్కూల్ వారు ఇంపోర్ట్ చేసుకోవాల్సింది మనం పొరపాటున చేసుకొని ఉన్నట్టయితే రాంగ్లీ ఇంపోర్టెడ్ క్లిక్ చేయాలి. ఒకవేళ మన డేటా డూప్లికేట్ అయితే, అంటే ఒక పేరే రెండుసార్లు ఇన్సర్ట్ చేసి ఉంటే, అందుకని మనం రాంగ్లీ ఇన్సర్టెడ్, డూప్లికేట్ అయితే డబుల్ ఎంట్రీ కానీ డూప్లికేట్ అయితే రాంగ్లీ ఇన్సర్టెడ్ మనం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాడు కాబట్టి transferred or shifted to another school అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ రిమార్క్స్ కూడా ఎంటర్ చేయాలి. రిమార్క్స్లో ఏంటంటే మనం వర్క్ అడ్జస్ట్మెంట్ కింద వెళ్ళారా, లేకపోతే ట్రాన్స్ఫర్డ్ ఇన్ 2023నా, ఎప్పుడు ట్రాన్స్ఫర్ జరిగితే అక్కడ రిమార్క్స్లో ఆ రిమార్క్స్ ఎంటర్ చేయాలి. Last date in service school, ఈ పాఠశాలలో ఎప్పటి వరకు పనిచేశారు, ఆ చివరి రోజు ఆయన పనిచేసిన చివరి పనిదినాన్ని అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మనం ఇక్కడ లెఫ్ట్ స్కూల్ అని ఉంది, ఈ లెఫ్ట్ స్కూల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఆ టీచరు ఆ పాఠశాల లాగిన్ నుంచి డ్రాప్ బాక్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వేరే వారు ఇంపోర్ట్ చేసుకోవచ్చు, ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ ద్వారా ఇంపోర్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఏ రీజన్ అయితే సరిపోతుందో ఆ రీజన్, సపోజ్ ఆయన రిటైర్మెంట్ అయి ఉన్నారు, డ్యూ టు రిటైర్మెంట్ ఆప్షను రిమార్క్స్లో ఎప్పుడు రిటైర్మెంట్ అయి ఉన్నారని ఆ రిమార్క్స్ రిటైర్డ్ ఆన్ అని ఆ డేట్ అనేది అందులో మెన్షన్ చేయండి. లాస్ట్ డేట్ ఇన్ సర్వీసు ఇక్కడ కూడా చివరి ఆయన పనిదినం చివరి రోజును ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పొరపాటుగా సపోజ్ వేరే పాఠశాలలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, రెండు పేర్లు ఉంటే రాంగ్లీ ఇన్సర్టెడ్ are duplicate అని ఇక్కడ రిమార్క్స్లో duplicate entry please put in inactive అని ఎంటర్ చేయాలి. ఇక్కడ డేట్ అనేది అడగటం జరగదు. అంటే ఒక పేరే రెండుసార్లు వచ్చిన సందర్భంలో టీచరు కూడా రెండుసార్లు ఆయన పేరు అనేది రిఫ్లెక్ట్ అయ్యి ఉన్నట్టయితే ఒకటి కరెక్ట్గా ఉన్నదాన్ని మీరు దాన్ని ఉంచుకొని రెండో దాన్ని wrongly inserted or duplicate option select చేసుకొని రిమార్క్స్లో duplicate entry please put in inactive అని రిమార్క్స్ టైప్ చేసుకొని ఇక్కడ లెఫ్ట్ స్కూల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా పాఠశాలలో ఉన్న వారిని, మన పాఠశాలలో ప్రజెంట్ పని చేయకుండా లేని వారిని తొలగించుటకు ఈ ఆప్షన్లో మీరు ఏదైతే సరిపోతుందో ఆ సరైన రీజన్ అనేది సెలెక్ట్ చేసుకొని రీజన్ సెలెక్ట్ చేసుకోవాలి, రిమార్క్స్ కూడా సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా సబ్మిట్ చేస్తున్నట్టయితే ఆరుని డ్రా బాక్స్లో పెట్టేందుకు మీకు వీలవుతుంది. Okay, thank you, thank you very much.